నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో ఒక ధనవంతుడున్నాడు. ఆయన దగ్గర ఒక మేస్త్రి పనిచేసేవాడు. ఆ ధనవంతుడికి ఎన్నో ఇళ్ళు కట్టడం, అలాగే ఆయన స్నేహితులు ఎవరన్నా వస్తే వాళ్ళకు కూడా ఇళ్ళు కట్టించడం, అదే పని ఆ మేస్త్రికి. ఆ పని ద్వారా వచ్చిన దాంతో జీవితం గడుపుతున్నాడు. కాలం గడుస్తోంది, సంవత్సరాలు దొర్లిపోయాయి. ఆ మేస్త్రి పెద్దవాడైపోయాడు. జీవితాంతం ఇదే పని చేసుకుంటూ ఉన్నాను, ఇక చాలు, శరీరం కూడా అలసిపోయింది, ఇక మిగతా జీవితం ప్రశాంతంగా విశ్రాంతంగా గడుపుదాం అనుకుని తన యజమాని ధనవంతుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇన్నేళ్లుగా పనిచేశాను, అలసిపోయాను, నా శరీరం విశ్రాంతి కోరుతోంది, మరి సెలవు తీసుకుంటానయ్యా అన్నాడు. ధనవంతుడు, ఆహా అలాగా, సరే, కానీ ఇంకొక ఇల్లు నా కోసం కట్టిపెట్టవా, దాని పని పూర్తి చేసి నీకు నచ్చినట్టుగా విశ్రాంతిగా ఉందు గాని అన్నాడు. ఇదెక్కడ గొడవరా బాబు, ఇన్నేళ్ళు జీవితాంతం ఈ పనే చేస్తూ ఇంకా వదుల్చుకుందాం సెలవు తీసుకుందాం అనుకుంటే మరొక ఇల్లు కట్టిపెట్టమని అంటగడతాడేంటి యజమాని అనుకుని, సరేలే ఆయన అడిగేది కదా, ఓ ఇల్లు కట్టిపడేస్తే ఆయన మొహాన పడేస్తే వదిలిపోతుంది అని చకచకచకమని ఇంటి నిర్మాణం పూర్తి చేసాడు. అయితే అందులో ఏ రకమైనటువంటి శ్రద్ధ పెట్టలేదు. వదిలిపోతే బాగుండరా బాబు, వదిలి చేసుకుని చక్కగా తనకు కావాల్సిన చోటుకి వెళ్ళిపోయి హాయిగా బతకచ్చు కుటుంబంతో అని నాసిరకంగా సిమెంటు ఇసుక సరైన పాళలో కలపకుండా కట్టేసాడు. తొందరగా కాని చేసుకుని వెళ్ళిపోదామని. ఓ 2 ఏళ్లలో అవుతుంది అనుకుంది, ఒక ఏడాదిలో కానిచేసాడు. అయిపోయాక, అయ్యా మీరు అడిగినట్లుగానే ఇగో ఇల్లు కట్టాను, ఇక నాకు సెలవు ఇప్పించండి, నేను వెళ్ళిపోతాను, విశ్రాంతిగా నా కుటుంబంతో జీవిస్తాను అంటే, అప్పుడు ఆ ధనవంతుడు అన్నాడు, ఎక్కడికి వెళ్ళిపోతావు ఓయ్, ఈ ఇల్లు నీదే, కట్టడం అయితే నువ్వు కట్టావు, ఈ ఇంటి నిర్మాణానికి కావాల్సిన ఖర్చు లేకపోతే ఈ స్థలము ఇదంతా నేనే పెట్టుకున్నాను. ఎందుకు పెట్టుకున్నాను అనుకున్నావు? ఇన్నేళ్లు నా దగ్గర కష్టపడి పనిచేసేవే, మరి నీకు ఒక బహుమానంగా కృతజ్ఞతగా నేను ఏదైనా ఇద్దాం అనుకున్నాను. నువ్వెంతో మంచి పనిమంతుడివి, నాణ్యతతో చాలా కట్టుదిట్టంగా నిర్మాణాలు చేస్తావు, అందువల్ల నీ చేతే నిర్మాణమైన ఇంటిని నీకు బహుమానంగా ఇద్దాం అనుకుంటున్నాను కృతజ్ఞతాపూర్వకంగా. అందుకని చెప్పకుండా నేను ఆశ్చర్యపరుద్దామని ఈ ఇంటి నిర్మాణం బాధ్యత నీకే అప్పగించాను. నువ్వెంత బాగా నిర్మిస్తావో నీకే తెలుసు నాకన్నా బాగా, కాబట్టి ఇది నీకే బహుమానంగా ఇస్తున్నాను అనేసరికి ఆ మేస్త్రికి నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. ఏదో వదులు చేసుకుందాంలే అని నిర్లక్ష్యంగా శ్రద్ధ పెట్టకుండా నాసిరకంగా కట్టాడు. విషయం బయట పెట్టలేడు, వద్దనలేడు. యజమాని తన మీద ప్రేమతో ఇస్తున్నటువంటి ఆ ఇంటిని బహుమానంగా తీసుకుని ఆ ఇంట్లో ఉండలేడు, ఎప్పుడు కూలుతుందో తెలియదు. అందుకనే మనం ఏ పని చేసినా సరే నిర్లక్ష్యం చూపించకూడదు, శ్రద్ధగా చెయ్యాలి. అది మనకి సంబంధించిన పనైనా ఇంకొకరికి సంబంధించిన పని అయినా సరే దాని ఫలితం తప్పకుండా ఏదో ఒక రూపంలో మనకు వస్తుంది. శ్రద్ధగా చేసినట్లయితే మనకి సత్ఫలితాలు వస్తాయి. నిర్లక్ష్యంతో చేసినట్లయితే ఫలితాలు వస్తాయి కానీ మనకంత ప్రయోజనం చేకూరదు. చిన్న పన పెద్ద పన అని కాదు. ఓ కూలివాడు ఉన్నాడు అనుకోండి, ఇంటి నిర్మాణంలో పనిచేస్తున్నాడు అనుకోండి, వాడు ఇటుకలు మోస్తూ ఉంటాడు. వాడిని అడిగితే నువ్వేం చేస్తున్నారా బాబు అంటే ఇటుకలు మోస్తున్నాను అనొచ్చు.
లేదా ఇంటిని నిర్మాణం చేస్తున్నాను అనొచ్చు. ఇటుకలు మోస్తున్నాను అని ఆలోచిస్తే నేను కూలి పని చేస్తున్నాను అనే భావంతో చాలా చిన్న పని చేస్తున్నాను అనిపించవచ్చు. కానీ అదే పని నేను ఒక ఇంటిని నిర్మాణం చేస్తున్నాను అంటే ఎంత సకారాత్మకంగా ఉంటుంది మనలో ఆలోచన. కాబట్టి చేసే ఏ పనైనా సరే సకారాత్మక భావనతో శ్రద్ధగా చేయాలి, కొంచెం కూడా నిర్లక్ష్యం లేకుండా. అప్పుడే మన పని పొందిన వానికే కాదు, దాని ఫలితాన్ని పొందే మనం కూడా సంతోషంగా ఉంటాం, సంతృప్తిగా ఉంటాం.